Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పైన మాజీ మంత్రి అంబటి రాంబాబు సెన్సేషనల్ కామెంట్స్ అయితే చేశారు. ఇంతటికి ఏమిటి ఆ కామెంట్స్ అనేది కూడా చూడాలంటే ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏపీ మాజీ మంత్రి అయినటువంటి అంబటి రాంబాబు కూటమి ప్రభుత్వం పైన విమర్శలు గుప్పించారు. సంపద సృష్టించడం కంటే దానికి సంపద సృష్టించుకుంటాం, అంతా మేము దోచుకుంటాం అన్నట్టుగా ప్రభుత్వం పెద్దలు తీరు ఉందనేసి కూడా ఆయన విమర్శించారు. కాకినాడ పోర్టు రేషన్ బియ్యం అక్రమ రవాణా AP deputy CM Pawan Kalyan గారు దానికి సంబంధించి శుక్రవారం అడ్డుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ విషయం పైన మాజీ మంత్రి అంబటి రాంబాబు సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆయన ఈరోజు మీడియా సమావేశంలో కూడా మాట్లాడుతూ గుంటూరులో పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు మాట్లాడుతూ కూడా అప్పటికే కలెక్టర్లు పట్టుకున్నటువంటి రేషన్ బియ్యాన్ని చూడడానికి పవన్ కళ్యాణ్ సాహసోపేతంగా వెళ్ళారని కూడా ఆయన ఎద్దేవా చేశారు. అధికారులకు తనను అడ్డుకున్నారని, తీరా ఒడ్డుకు వచ్చిన తర్వాత విచిత్రమైనటువంటి ఆరోపణలు చేశారని కూడా విమర్శించారు. అంతేకాకుండా రేషన్ బియ్యం అక్రమ రవాణా అరికట్టతామని కూడా చెప్పినటువంటి మంత్రి నాదెండ్ల మనోహర్ దీనికి బాధ్యత వహిస్తారా అని కూడా అంబటి రాంబాబు ప్రశ్నించారు. కూటమి నేతల సహకారంతోనే ఈ స్కామ్ జరిగిందనేసి కూడా అంబటి రాంబాబు ఆరోపించారు. పవన్ కళ్యాణ్ చెప్పే డైలాగులకు తగ్గట్టే ఆయన లెక్కలంతా తిక్క ఉందనేసి అంబటి రాంబాబు గారు సెటైరికల్గా వేశారు. మరి పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందు 2024 ఎన్నికలకు ముందు కూడా బియ్యం అక్రమంగా రవాణా జరుగుతుందని అనేక పబ్లిక్ మీటింగ్లో ఆయన చెప్పుకొచ్చే విషయం అది అంబటి రాంబాబు గారు గుర్తుందో లేదో తెలియదు కానీ మరి చూద్దాం దీనిపైన మరి ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.